నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు gardening vlogతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు kashmiri gulabi మొక్కలు మనం నాటుదాము. అవి తీసుకొచ్చి కూడా వన్ వీక్ అవుతుంది. మన ఈ క్లైమేట్కి అలవాటు పడ్డాయి. ఇప్పుడు మనం నాటుదామండి. మొక్కలు పెట్టేటప్పుడు ప్లాస్టిక్ కుండీలకి బకెట్లు అడుగున హోల్స్ పెడతాం కదండి. ఆ హోల్స్ పూడికిపోకుండా మనం అడుగున రాళ్ళు కానీ కొబ్బరి చిప్పలు కానీ వేస్తూ ఉంటాం కదండి. అందుకు నేను కొబ్బరి చిప్పలు ఇట్లా దాచిపెట్టి ఉంచుతానండి మొక్కలు అడుగున వేయడానికి కుండీల్లో. దాన్ని సుత్తి పెట్టి ఇట్లా కొట్టి ముక్కలుగా చేస్తూ ఉంటాము. ఈ పీచు ఉంటుంది కానీ ఈ పీచు మనం మొక్కలు పెట్టిన తర్వాత పై వరుసలో వేస్తే కోకోపిట్ అంటున్నారు కదండి, అట్లా ఎక్కువ తడి ఆరిపోకుండా తడి ఎక్కువసేపు నిలువ ఉండటానికి బాగుంటుందండి. అందుకే ఇవి నేను పక్కన పెడతా ఉంటాను. ఇవి మొక్క నాటిన తర్వాత పైన వేస్తాను. ఇవి ఇదంతా ఇసుక ఎర్రమట్టి కలిపిందండి. ఇది ఆవు ఎరువు మొత్తం కలిపేసి ఇప్పుడు మనం కుండీలో వేద్దాము. ఇది బాగా కలపాలండి. ఆవు ఎరువు బాగా పనిచేస్తుందండి. గోమూత్రం గోమయం అంటే ఏంటి అనుకునే వాళ్ళం, కానీ అది వేసిన తర్వాత మనకి మొక్కలు బాగా పెరుగుతున్నాయి. ఆ ఎఫెక్ట్ బాగా తెలుస్తుందండి. ఇప్పుడు మొత్తం కలిపిన తర్వాత మనం ఆ కుండీలోకి ఎత్తుదామండి. ఇలా చేస్తుంటే బాగా రొప్పుగా అట్లా అనిపిస్తుందండి. గార్డెనింగ్ మంచి ఎక్సర్సైజ్ అండి. మంచి క్యాలరీస్ కూడా బాగా బర్న్ అవుతాయి. మైండ్ కూడా బాగా ఫ్రెష్గా ఉంటుంది ఇలా చేసుకోవటం వల్ల. అడుగు మనం హోల్స్ పెట్టాం కదండి, ఆ హోల్స్ నేను కొబ్బరి చిప్పలు వేసి ఫిల్ చేశాను. ఇప్పుడు మనం ఆవు ఎరువు ఇది ఎర్ర మట్టి ఇసుక కలిపాం కదా, అది దీనిలో వేసుకుందాం. మరీ పై వరకు వేయకుండా కొంత సగం వరకు వేస్తే సరిపోతుందండి. మొక్క పెట్టిన తర్వాత మళ్ళీ మనం పైన ఎరువు వేస్తాం కదా, సగం వేస్తే సరిపోతుందండి. దానిలో మనం ఉల్లిపాయ తొక్కలు అరటిపండు తొక్కలు అవి ఉంచామండి. అవి మధ్యలో వేసేసి దాని మీద మళ్ళీ కాస్త మట్టి వేద్దాం. అది కంపోస్ట్ కదండి, బాగా ఇదవుతుంది. ఇవి కాశ్మీరీ గులాబీలండి. ఇవి బాగా గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఇప్పుడు చలికాలం కదండి, ఇప్పుడు మొక్కలు పెడితే బాగా నాటుకుంటాయి కూడా. మొన్నే తెచ్చారు బాపట్ల నుండి మా అత్తగారు. ఇది ఇప్పుడు మనం ప్లాంటేషన్ చేద్దాము. మనం సగం వరకు వేస్తే సరిపోతుందని మట్టి. మనం మొక్క పెట్టిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి కదా.
ఇవేంటో తెలుసండి, లడ్డూ కావాలా నాయనా అన్నట్టున్నాయి కదండి ఇవి. ఏదో సున్నుండల్లాగా. ఇవి మనకి సున్నుండలు ఎంత బలమో ఈ మొక్కలకి ఇవి అంత బలం అండి. ఇవి ఆవు పేడతో చేసినవి. ఇవి ఇట్లా మనకి ఆవు పేడ అవైలబుల్గా ఉన్నప్పుడు మనం ఇట్లా చేసుకుని ఇలా గట్టిగా అవుతాయండి ఎండబెట్టేస్తే. ఇవి మనకి మొక్కలు పెట్టినప్పుడు మధ్య మధ్యలో ఈ ఈ ఉండల్ని కాస్త మనం చితక్కొట్టి ఆ మొక్కలకి వేస్తే చాలా బాగా పెరుగుతున్నాయండి. మొక్కలు బాగా పెరుగుతున్నాయి, పూలు బాగా పూలు కూడా బాగా వస్తున్నాయి. మనం ఎప్పుడైనా మొక్క పెట్టిన తర్వాత కొంచెం నీళ్లు పోయాలండి. నీళ్లు పోసి, చలికాలం వచ్చింది కదండి, బంతి చామంతుల కాలం ఇదంతా. ఇది మంచి కలర్తో చూసారు ఎంత బాగుందారండి. మొన్నటి వరకు ఎండిపోయిందేమో అనుకున్నాము ఇది. అలాంటిది సీజన్ స్టార్ట్ అవగానే బాగా మొగ్గలు వచ్చి బాగా విచ్చుకుందండి. ఇప్పుడు మన దగ్గర అయితే చాలా రకాలు ఉన్నాయి కదండి. ఇప్పుడు ఫస్ట్ ఈ కలర్ వచ్చిందండి, చాలా బాగున్నాయి కదండి. మీకు నచ్చితే లైక్ చేయండి,
సబ్స్క్రైబ్.
ఈ పింక్ షేడ్ కూడా కాశ్మీరీ గులాబీలేనండి. బాగా గుత్తులు గుత్తులుగా వస్తాయి. ఇంతకుముందు బాగా రెడ్ది ఉండేది మా ఇంట్లో, అది పాడైపోయిందండి. అది మధ్యలో కొమ్మలు ఎండుతూ అలా ఇదైపోయిందండి. ఇది మంచిగా లైట్గా వాసన కూడా వస్తుంది. ఆకు చిన్నగా ఉంటుందండి కాశ్మీరీ గులాబీ ఆకులు.
ముళ్ళు తక్కువ
ముళ్ళు కూడా చాలా తక్కువగా ఉంటాయి.
ఉండవని
మీకు జినియా మొక్కలు పువ్వులతో ఉన్న చూపించాను కదండి. ఆ పువ్వులు ఎండిపోయి పువ్వులు పడి విత్తనాలు ఇట్లా మొక్కలు అయితే వచ్చాయండి ఇవి. ఇది జినియా నారు. బాగా చలికాలం కదండి, బాగా చీకటైపోయింది. ఈ రెండు మొక్కలు అయితే పెట్టేసాను కాశ్మీరీ గులాబీలు, వైట్ పింక్. ఈ పై వరుస కొబ్బరి పీచు పెట్టేస్తున్నానండి.
నీళ్ళు పోసావు.
ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకున్నా, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, కింద ఉన్న ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.